కేవలం తొంభై సెకండ్స్ లో ఐదు హెడ్లైన్ వార్తలు చూసేద్దామా?
SWEN NETWORK సూటిగా, సుత్తి లేకుండా. అమెరికా అడ్డగోలు సుంకాలు, భారత్ చైనాలపై బెదిరింపులను రష్యా తీవ్రంగా తప్పుపట్టింది. భారత్, చైనా దేశాలు ఎవరికీ తలొగ్గే అవకాశమే లేదని స్పష్టం చేసింది. ఈ అంశంపై రష్యా విదేశాంగ మంత్రి సర్గీ లావ్రోవ్ రష్యా మీడియాతో మాట్లాడారు.
భారత్లోనూ జెన్జీ ఓట్ల చోరీని అడ్డుకుంటుందని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్య రాజకీయ దుమారమరేపింది. ఓట్ల దొంగలను ఎన్నికల ప్రధాన కమిషనర్ జ్ఞానేష్ కుమార్ రక్షిస్తున్నారని గురువారం ప్రత్యక్ష దాడికి దిగారు.
శ్రీకాకుళంలోని ఎన్టీఆర్ మున్సిపల్ హై స్కూల్ను కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు దత్తత తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ, నేను ఎన్టీఆర్ మున్సిపల్ హై స్కూల్ను సందర్శించాను. విద్యార్థుల ఉత్సాహం నాకు ఎంతో ప్రేరణ ఇచ్చిందని, ఈ స్కూల్ను నేను దత్తత తీసుకుంటున్నానని ప్రకటించారు. విషయం తెలుసుకున్న ఏపీ మంత్రి లోకేష్ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుకు అభినందనలు తెలిపారు.
అమెరికా అధ్యక్షుడు Donald Trump H one B వీసాల ఫీజును భారీగా పెంచారు. దీనివల్ల భారత్ IT కంపెనీలపై తీవ్ర ప్రభావం పడనుంది. ఒక్కొక్క IT నిపుణుడి కోసం లక్ష డాలర్లు చెల్లించడం భారత్ IT దిగ్గజాలకు తీవ్ర నష్టం కలిగిస్తుంది. భారత్ నుంచి ఎంఎస్ చదువు కోసం అమెరికా వెళ్లిన విద్యార్థులు లక్ష డాలర్ విలువకు సమానమైన ఉత్పత్తిని ఇప్పటికే అందించి ఉంటేనే కంపెనీలు H one B visa sponsor చేస్తాయి.
హీరో శర్వానంద్ దంపతులు విడాకుల బాట పట్టారు. రెండు వేల ఇరవై మూడులో రక్షిత అనే యువతిని వివాహం చేసుకున్న వారికి ఒక పాప పుట్టింది. ఇటీవల విభేదాలు రావడంతో కలిసి ఉండలేక విడాకులు లేకుండా సపరేట్ అవుదామని అనుకున్నారట. అలా ఎవరి ఇళ్లల్లో వాళ్ళు విడివిడిగా ఉండడం మొదలు పెట్టారని అంటున్నారు.